విజయసాయి రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ గవర్నమెంట్ మీద
గట్టిగా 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 మాట్లాడు.
కుటుంబాల్లో చిచ్చు పెడుతున్నామని, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని, అబద్ధాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిల్లని విజయసాయిరెడ్డి విమర్శలు చేస్తున్నాడు. ముందుగా కుటుంబాలలో చిచ్చు పెట్టేది మీరు. మీ వల్ల ఎన్ని కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయో ఆంధ్రప్రదేశ్లో చాలామందికి తెలుసు. మీ రాష్ట్ర రాజకీయాలలో చూసుకోండి ముందు. 32 కేసులలో 420గా A1 A2గా ఉన్న విజయసాయిరెడ్డి నువ్వు కుటుంబాలలో చిచ్చు పెడుతున్నావని కాంగ్రెస్ గవర్నమెంట్ను విమర్శించే హక్కు నీకు లేదు. మీ భాషలో చెప్పాలంటే మీ జలగన్నకు నువ్వు చెప్పు. తల్లిని చెల్లిని పట్టించుకొని మీ జలగన్నకు చెప్తే బాగుంటుంది. మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మీతోటి నీతులు చెప్పించుకునే పరిస్థితిలో మా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ నాయకులు కానీ లేరు. అదేవిధంగా బాల్క సుమన్ ఒకసారి ఎమ్మెల్యేగా చేసినావు, ఒకసారి ఎంపీగా చేసినావు. ఇదేనా నీ ఇంగిత జ్ఞానం? చెప్పుతోడు కొడతావా కాంగ్రెస్ ముఖ్యమంత్రిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తావా, కిందేసి తొక్కుతావా? ఇదే నా నీ సంస్కారం, ఇదే నా నీ సంస్కృతి. ఏం మాట్లాడుతున్నావు? అధికారం 10 ఏళ్ళు పోయిందన్న, 10 ఏళ్ళు అనుభవించిన అధికారం పోయిన అహంలో మాట్లాడుతున్నావు, ఒళ్ళు మరిచి మాట్లాడుతున్నావు. అదే మా కాంగ్రెస్ కార్యకర్తలు మా కాంగ్రెస్ను ఆదరించి అభిమానించిన 64 నియోజకవర్గాలలో ఆదరించిన ప్రజలందరూ ఒక్కొక్క చెప్పేసినా ఆ కుప్పలోంచి నీకు బయటపడడానికే 4 రోజులు సమయం పడుతుంది. జేసీబీలు వచ్చినా నేను లేపలేవు చెప్పుల కుప్పలోంచి. కానీ మాకు సంస్కారం ఉన్నది కాబట్టి మేము సంస్కారవంతంగా మాట్లాడుతున్నాం. కొంచెం హుందాగా మాట్లాడడం నేర్చుకో. పద్ధతి నీకు లేదు, పరువు నీకు లేదు, ఇకనైనా నేర్చుకో. 10 ఏళ్ళు మీ డ్యూటీ చక్కగా నిర్వర్తించలేదు మీరు ప్రభుత్వంలో. కనీసం ప్రతిపక్షంగానైనా మీరు మీ డ్యూటీని నిర్వర్తించండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. ప్రశ్నించే హక్కు మీకు ఉంది, న్యాయంగా ప్రశ్నించండి, ఒక పద్ధతిగా ప్రశ్నించండి. మళ్ళీ కడియం శ్రీహరి గారు అన్నారు ప్రెస్ మీట్ పెట్టి, ఈ అమలు కాని హామీలన్నీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, వీటిని ఎట్లా అమలు చేస్తారో, ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో. మేము ఎట్లనో తీసుకొస్తాం, మీరు ఎట్లా నిర్వర్తించాలో మాకు తెలుసు. మేము కూడా మాకు పరిపాలించే దక్షత మాకున్నది, అందుకే ప్రజలు మాకు పట్టం కట్టింది. మేము పరిపాలిస్తాం. మేము ఆ పథకాలను ఎట్లా అమలు చేయాలో మాకు పగడ్బందీ ప్లాన్ ఉంది. మా నాయకుడు దాని గురించి నిత్యం విశ్లేషిస్తున్నాడు. మరి మాకంటే ఎక్కువ అర్రస్ 400 అన్నారు, మేము 15,000 అంటే మీరు 16,000 అన్నారు. మరి మీరు ఎట్లా నిర్వర్తిస్తారు? మీలాగా మేము ప్రాజెక్టులు కట్టి కోట్లు కొల్లగొట్టుకోలేదే. ఇవి అవగాహన లేని వాళ్ళు మాట్లాడితే అది వేరు. ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వంలో వివిధ శాఖలలో మంత్రిగా నిర్వర్తించిన మీరు కూడా మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. అదేవిధంగా కవిత గారు అసెంబ్లీలో పూలే విగ్రహం పెట్టాలని ధర్నా చేస్తా అంటున్నారు. చాలా సంతోషం. 10 ఏళ్ళ పరిపాలనలో మీరు ఎన్నడన్నా పూలేకు పూలదండేసిల్లా?
మీరు పూలే గురించి మాట్లాడే నైతిక హక్కు మీరు కోల్పోయారు కవిత గారు, గుర్తుంచుకోండి. మీరు రేవంత్ రెడ్డి సోదరులు అధికారిక కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేస్తున్నారని అంటున్నారు. అధికారిక కార్యక్రమాలలో రేవంత్ రెడ్డి సోదరులు రావడం లేదు, మీరు గుర్తుంచుకోండి, ఎక్కడా కనబడడం లేదు. మీరు ఏ అధికారి అని మీ అన్న కొడుకును భద్రాద్రి రామయ్యకు పట్టు వస్త్రాలు ఇచ్చి పంపించిల్లు? ఏ అధికారంలో ఉన్నాడని మీ అన్న కొడుకు వచ్చి అసెంబ్లీలో సెక్రటేరియట్లో మీ నాన్నతో గోటీలు ఆడుకున్నాడు, అవన్నీ మర్చిపోయారా? కేటీఆర్ గారు సర్పంచ్ పెండింగ్ బిల్లుల మీద మీరు పోరాటం చేస్తున్నారు. మీ హయాంలో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు, రైతు కూలీలుగా మారిండ్రు, ఉపాధి హామీ కూలీలుగా మారిండ్రు. మరి అదంతా మర్చిపోయారా మీరు? ఈ 10 ఏళ్ల పరిపాలనలో బిల్లులు ఇవ్వలేకపోయారు. వచ్చిన 50 రోజులకే అక్కసు వెళ్ళగక్కుతున్నారు. అధికారం కోల్పోయామని మీరు ఇంత ఆక్రోశంగా ఉన్నారు. అధికారం పోయిన వెంటనే చాలా హుందాగా మారారు కేటీఆర్ గారు అని అనుకున్నాం. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన గవర్నమెంట్ వాళ్ళకు సమయం ఇస్తాం, సంయమనం పాటిస్తామని అన్నారు. 50 రోజులు గడవక ముందుకే విరుచుకుపడుతున్నారు. మీరు వరంగల్కి వచ్చిన సందర్భంలో 7 నెలల పసిగుడ్డు మీద ఇంత అక్కసు ఎందుకు అని అన్నారు. 7 నెలల్లో మీకు సాధ్యం కానీ మాకు 50 రోజులలో ఎట్లా సాధ్యమవుతుంది? 100 రోజులు టైం ఉందండి, మాకు ఇంకా 50 రోజులు ఉన్నది, నిర్వర్తిస్తాం. 5 సంవత్సరాల కాలాన్ని మాకు ప్రజలు అప్పచెప్పింది, మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. మీరు మాటలు జాగ్రత్తగా రానియండి. మీరు మాట్లాడే నైతిక విలువలు కోల్పోయారు. మీరు ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడుతున్నారు. యాదగిరిగుట్ట మీదకి ఒక భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఎంపీగా ఉన్నటువంటి బండి సంజయ్ని బండి అక్కడ పెట్టి నడిచిపోమన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్ల గురించి ఆలోచించడం కనుకనే యాదగిరిగుట్ట మీదకి అనుమతిస్తున్నాం. ఇది మీకు కనిపిస్తలేదా? మీరు షేర్ ఆటోలలో ఎక్కి మీ అనుబంధ సంఘమైనటువంటి ఆటోలలో ఎక్కి ముందట బోర్డు పెట్టుకొని విష ప్రచారం చేయాలని చూస్తున్నారు. ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళగక్కకండి. అదేవిధంగా మీరు మర్యాద గురించి, తర్వాత మంత్రివర్గంలో చోటు గురించి, మైనారిటీలకు స్థానం గురించి మీరు మాట్లాడే నైతిక హక్కును కోల్పోయారు కవిత గారు. ఎందుకంటే మీరు మైనారిటీకి మంత్రి పదవి ఇచ్చిల్లు కావచ్చు, 12% రిజర్వేషన్ మర్చిపోయారు.